పాతికేళ్ల నాటి కేసు అది, పరువు నష్టం కేసు. రాజ్యం అనకూడదులే కానీ ఒక కేసు గనక నమోదైతే ఎంత పెద్దవాళ్ళనైనా, ఎంత పేరున్న వాళ్ళనైనా, ఎలాంటి దాన్ని ఒక రకంగా మానసిక హింస అనొచ్చు నమోదైన తర్వాత. మేధా పాట్కర్, నేను చిన్నప్పటి నుంచి వింటున్న పేరు, నర్మదా బచావో సరోవర్ డ్యామ్కి వ్యతిరేకంగా ఆమె చేసిన కామెంట్స్ మీద వికే సక్సేనా అని అప్పట్లో ఆ డ్యామ్కి సంబంధించి ఒక అధికారిగా ఉన్నారు ఆయన, ఒక స్వచ్ఛంద సంస్థకి, డ్యామ్కి కాదు. ఆయన మీద మేధా పాట్కర్ గారు ఏదో పరువుకి నష్టం కలిగించే విధంగా వ్యాఖ్యలు చేశారట. దాని మీద నాన్ బెయిలబుల్ జా Saket court non bailable warrant జారీ చేస్తే పోలీసులు అరెస్ట్ చేశారు. ఇరవై ఐదేళ్ల నాటి కేసు అది. అరెస్ట్ చేసి లక్ష రూపాయలు జరిమానా కింద కట్టించిన తర్వాత వదిలిపెట్టారు. దీనికి సంబంధించి జూలైలోనే అసలు ఈ కేసును కొట్టేయండి మహాప్రభు అంటే, లేదు లేదు ప్రొసీడింగ్స్ జరగాల్సిందే, ఎందుకంటే వేరే చోట ప్రొసీడింగ్స్ జరుగుతున్నాయి, ఈ విచారణ ఆపేయండి అంటే కుదరదన్నది కోర్టు. రెండు వేల సంవత్సరంలో నమోదైన కేసుకి ఇప్పుడు వికే సక్సేనా గారు ఎక్కడున్నారు, ఆయన స్థాయి ఏంటి అంటే ఏమని చెప్పాలి మనము? రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్లు కానీ మరొకరు కానీ సామాన్య కార్యకర్తలు అంటే స్వచ్ఛందంగా కొన్ని ఉద్యమాలు చేసే కార్యకర్తల మీద కేసులు పెడితే ఫలితం ఇలా పాతికేళ్ళు అయిన తర్వాత కూడా అనుభవించాల్సి వస్తుంది అనమాట. పాతికేళ్ల నాటి కేసు, పరువు అంటే ఆయన పరువుకి నష్టం కలిగించింది అని తేల్చడానికి కోర్టులకు పాతికేళ్ళు పట్టింది. ఆ పాతిక లక్షలు కట్టి, సరే లక్ష రూపాయలు కట్టి ఆమె.